Hello friends, welcome back to Mangalagiri ABBAAYI. ఈరోజు మనం ఒక చిన్న పనుండి అయితే వెలగపూడి అయితే వెళ్ళాం అనమాట. అయితే రాజధానిలో ఎలా ఉంది ఏంటన్నది చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. అలానే ఈ వెలగపూడిలో ఈ రాష్ట్ర సచివాలయం వెనక E9 road సమీపంలో ఉన్న వెలగపూడి గ్రామంలో 5 ఎకరాల స్థలంలో ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఇది హైకోర్టు న్యాయమూర్తుల నివాసాలు మరియు విట్టు విశ్వవిద్యాలయాలతో సహా ఇతర కీలక సౌకర్యాల నుండి 2 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ ఇంటి నిర్మాణం G+1 ground నిర్మాణం అయితే జరగబోతుంది అనమాట. ఇక్కడ పనులు ఎంతవరకు జరిగినాయి ఏంటన్నది కూడా మీకైతే చూపిస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే చేయండి. Amaravati గురించి మనం కొన్ని వీడియోస్ అయితే చేద్దాము. చూస్తున్నారు కదా, అసలు ఈ ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన ఎప్పుడు చేశారు అన్నది కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ఈ శంకుస్థాపన రాయి అయితే వచ్చేసి ఏప్రిల్ 9వ తారీఖు 2025 అయితే జరిగిందండి. ఈ నిర్మాణానికి దాదాపు 18 నెలలు అయితే పట్టచ్చు అని చెప్పి అంటున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఒక 6 నెలలు అయితే అయిందనమాట. ఈ 6 నెలల్లోనే ఈ ఇంటి నిర్మాణం పనులు అయితే మీరైతే చూడొచ్చు. కానీ ఈ వెలగపూడి అంతా ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనుల్లో ఈ వెహికల్స్ కానీ ఇవన్నీ అయితే ఎలా ఉందో మీరైతే చూడొచ్చు. ఇది వచ్చేసి E6 road. E6 రోడ్లో మొత్తం అసలు ఎలా ఉందో కూడా మీరైతే చూడొచ్చు. మీకు నచ్చితే కనుక మరిన్ని వీడియోస్ అయితే నేను ఈ Amaravati రాజధాని గురించి మీకైతే వీడియోస్ చేస్తాను. మీరు చేయాల్సింది ఒకటే, మనకి సపోర్ట్ అయితే చేయండి. మీరైతే చూస్తున్నారు కదా, ఈ G+1లో నిర్మిస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు ఇలా అయితే ఉన్నాయండి. చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. దగ్గర దగ్గర 300 మంది పైగా అయితే పైన అయితే ఉన్నారు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు అన్నమాట. అలానే ఇటు చుట్టుపక్కల కూడా అసలు ఈ ప్రాంతం అంతా ఎలా ఉంది ఏంటి అన్నదైతే మీరైతే చూడొచ్చు. ప్రజెంట్ ఏంటంటే ఇది పూర్తయిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడికైతే రాబోతున్నారు. ప్రజెంట్ ఏంటంటే కృష్ణానది పక్క ఒడ్డున ఉన్న ఉండవల్లిలో కరకట్ట రోడ్లో అద్దెకైతే గెస్ట్ హౌస్లో అయితే ఉంటున్నారు. ఇది పూర్తి అయిపోయిన తర్వాత అయితే ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు అయిపోయిన తర్వాత ఇక్కడికైతే రాబోతున్నారు అన్నమాట. చూడొచ్చు అసలు ఎలా జరిగింది ఏంటి. ఈ 6 నెలల్లోపే ఇంత ఇంటి నిర్మాణం పనులు జరగటం అనేది చాలా పెద్ద పని అనమాట. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, అంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఇంత స్పీడ్గా అయితే జరుగుతుంది. మీరైతే చూడండి ఇక్కడ అసలు ఎలా ఉంది అన్నది కూడా మొత్తం. దీనికి సంబంధించి అప్డేట్ కావాలనుకుంటే కనుక కామెంట్ అయితే చేయండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. అలానే జరుగుతున్న పనుల గురించి కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి E6 road అండి ఇది. ఇలానే ఇది మొత్తం ఇప్పుడు విట్ యూనివర్సిటీ కానీ, అలానే జడ్జిస్ బంగ్లాస్ కానీ, అలానే ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఈ 2 కిలోమీటర్లోనే అయితే ఉంటాయి అన్నమాట. ఇదంతా చూస్తున్నారు కదా, ఈ రోడ్లు వేయడం కోసం అని కూడా మొత్తం ఈ కంకరనంతా తోలుకొని పెట్టుకున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ E6 road. మీరు అలానే ఈ బిల్డింగ్స్ అయితే చూస్తున్నారు కదా చుట్టుపక్కల, ఇవన్నీ gazetted officers towers, NGO officers towers, అలానే జడ్జెస్కి సంబంధించిన టవర్స్, అలానే ఇటు వచ్చేసేమో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ టవర్స్ కూడా మొత్తం ఇక్కడైతే ఉంటాయి అన్నమాట. ఇదండి ఈ ప్రజెంట్ అప్డేట్ అయితే ఇలా అయితే ఉంది. ఈ E6 రోడ్డుకి సంబంధించి కూడా ఇలా అయితే ఉందన్నమాట.
మరి ఈ రాజధానికి సంబంధించి అప్డేట్ కావాలనుకుంటే కనుక మీరైతే కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. చాలామంది అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లా. మంగళగిరి అబ్బాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు అమరావతిల గురించి అలానే మంగళగిరిలో సంబంధించి వీడియోస్ ప్రతి ఒక్క వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయి. ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వెలగపూడి చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు ఎంతవరకు వచ్చినాయి, ఎలా ఉన్నాయి, ఎలా చూపించాను అన్నది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.